Hi friends, welcome our channel. So ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బాత్రూమ్ అంటే ఈ వాష్రూమ్ పక్కనే మనకి ఇలా చెమ్మ వస్తుంది కదా. ఈ సింపుల్గా దీన్ని ఎలా రిమూవ్ చేయాలి ఏంటి అనేది మన వీడియో. సో ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇది జస్ట్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఉంది, దానికి ఎలా చేసుకోవాలనేది మన వీడియో. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సో దీనికి కావాల్సింది ఏంటంటే ఇప్పుడు చూపిస్తాను. జస్ట్ వచ్చేసి మనకు ఏషియన్ పెయింట్స్లో స్మార్ట్ కేర్ హైడ్రోలాక్ అని చెప్పేసి వచ్చేసింది. ఇది లాక్ చేస్తుంది వాటర్ని. సో ఇది ఫైవ్ ఇయర్స్ వారంటీ. దీనికి కావాల్సింది జస్ట్ ఇలా దీనికి ఒక బ్రష్ కావాలి, ఇది కావాలి. సో ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా గోకేసుకోవాలి. అయిపోయింది. జస్ట్ క్లీన్ అయినాక ఈజీగా మన పట్టుతో మనం చేసుకోవచ్చు అన్నట్టు. రెడీయా? ఓకే సార్, ఇది మొత్తం పేస్ట్ పేస్ట్గానే ఉంది. మన వాటర్ మాత్రం ఎక్కడ మిక్స్ చేయట్లేదు. వాటర్ మిక్స్ చేస్తే దీని పవర్ అనేది పోతుంది కాబట్టి మనం డైరెక్ట్ అప్లై చేస్తున్నాము. జస్ట్ ఇది అప్లై చేసిన తర్వాత వన్ టూ అవర్స్ అట్లా ఆగాలి. దాని తర్వాత మనం దీనిపైన మనం పుట్టి ఎక్కించుకొని మళ్ళీ పేపర్ కొట్టుకొని డైరెక్ట్ పెయింట్ వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు డ్యాంప్ ప్రూఫ్లో రకరకాలు ఉంటాయి. అది టూ కే తర్వాత వచ్చేసి ఇంకా ఇది ఇది లేటెస్ట్గా వచ్చింది. ఇది ఏంటంటే ఈ సిమెంట్ వాటికి మనం వేసుకున్న తర్వాత పుట్టి ఒకటి చేసేసుకుంటే పర్ఫెక్ట్గా మళ్ళీ రాకుండా ఉంటుంది. సో ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి నీట్గా. ఇది మొత్తం గమ్ గమ్ములాగా పేస్ట్ లాగా ఉంటుంది. ఇది ఫెవికాల్ ఉంది కదా, అలా ఉంటుంది. దీనివల్ల మన వాటర్ అనేది లీకేజ్ చేయకుండా ఉంటుంది.
సో అయితే అది మొత్తంకి డ్యామ్ ప్రూఫ్ అయిపోయిందండి. దాని తర్వాత అది ఒక త్రీ అవర్స్ తర్వాత ఏం చేశానంటే అది డ్రై అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బిర్లా పుట్టి, వాల్ కేర్ పుట్టి అంటారు ఇది. ఇది తీసుకొని దాంట్లో కొద్దిగా మిక్సింగ్ చేశాను. జేకే వాళ్ళది మనకు ప్లాస్టర్ ప్యాలెస్ అని ఉంటుంది. అది రెండు మిక్సింగ్ చేస్తే ఏంటంటే ఊడిపోకుండా గట్టి దృఢంగా ఉంటుంది కాబట్టి రెండు మిక్సింగ్ చేసి నేను అప్లై చేసుకున్నాను. ఇప్పుడు చూడండి మీరు, నేను ఇలా రెండు మిక్సింగ్ చేస్తున్నాను. మిక్సింగ్ చేసేసి కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత అందులో కొద్దిగా వాటర్ వేస్తాను. ఆ వాటర్ వేసేసి తగినంత వాటర్ మనం వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా కానీ మళ్ళీ పలచదనం ఎక్కువ అవుతుంది. అలా కాకుండా మనం రీజనబుల్గా చూసుకొని వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇక జస్ట్ వేసుకుంటున్నాను. దీన్ని మిక్సింగ్ చేసుకుంటాను. మిక్సింగ్ చేసుకొని దీని వాళ్ళకి మొత్తానికి అప్లై చేస్తాను. ఇప్పుడు వాళ్ళు చూసారు కదా, లెఫ్ట్లో రైట్లో అవన్నీ వాటన్నిటికీ నేను అప్లై చేసుకుంటాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలి చూడాలి అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నోటిఫికేషన్లో మీకు ఎప్పుడు వస్తూ ఉంటాయి కొత్త కొత్త పెయింట్స్ కానీ ఎనీథింగ్ హౌస్ సేల్స్ కానీ. చూశారు కదా, ఇది ఇలా నేను పుట్టి పెట్టేసుకుంటున్నాను. ఎక్కడైతే మనం ఇందాక డ్యామ్ ప్రూఫ్ చేసుకున్నామో ఆ ప్లేస్లన్నీ పెట్టాల్సి ఉంటుంది. సో ఫైనల్గా ఇదంతా అయిపోతూ ఉంది. సో ఇది దీనికి అయిపోయిన తర్వాత మనం ఒక సిక్స్ అవర్స్ అయినా కానీ కంపల్సరీ ఆగాల్సి ఉంటుంది. ఎందుకంటే డ్రై అయిపోయిన తర్వాతే మనము మళ్ళీ పేపర్ కొట్టాలి. పేపర్ కొట్టిన తర్వాత అప్పుడు డైరెక్ట్ మనం పెయింట్లు వేసుకోవడానికి ఉంటుంది. సో ఇప్పుడు అయితే నేను మొత్తానికి అయిపోయింది, డ్రై అయిపోయింది. సో ఇప్పుడు నేను పేపర్ కొడతా ఉన్నాను. పేపర్ కొట్టాక పౌడర్ అంతా కింద పడిపోతూ ఉంటుంది. ఆ పౌడర్ అంతా మళ్ళీ మనం నీట్గా తీసేసి క్లీన్ చేసుకొని తర్వాత డైరెక్ట్ మనం పెయింట్లు వేసుకోవడం ఉంటుంది. లేదంటే ప్రైమర్ వేసి వేసుకోవచ్చు. ఇది రిమూవ్ చేశాను కాబట్టి సో పైన ఉన్న కోడ్ నెంబరే తీసుకొచ్చేసి నేను ట్రాక్టర్ ఎమల్షన్లో పెయింట్లు వాడడం జరిగింది. ఇప్పుడు ఆ బాక్స్ మీకు చూపిస్తాను. జస్ట్ ఇక్కడ వచ్చేసి ఇక చూశారు కదా, ఎల్ వన్ టూ ఫోర్ మనకు ప్యూర్ హైవేర్ అని చెప్పేసి ఇక్కడ కలర్ వేశారు. దానికి ఇక్కడ ఏంటంటే వీళ్ళు జస్ట్ రెంట్కి ఇస్తున్నారు కాబట్టి సింపుల్గా చేయించుకున్నారు. లేదంటే మనం ఇంకా పర్ఫెక్ట్గా వాళ్ళంతా వేసేవాళ్ళం పైనుంచి కిందకి. వీళ్ళు జస్ట్ రెంట్ కాబట్టి సైలెంట్గా కింది వరకు వేసేసి వాళ్ళు ఇస్తున్నారు. సో మనం అందుకే నేను సింపుల్గా చేసి వచ్చాను. సో మీ ఇంట్లో కనుక ఇట్లా సింపుల్గా ఎక్కడైనా చెమ్మగానే వస్తే అది మీకోసం ఈ వీడియో తీశాను కాబట్టి మీరు చూసి మీరైనా చేసుకోవచ్చు అనేటట్టుగా నేను వీడియో తీశాను. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇది ట్రాక్టర్ ఎమల్షన్లో వేయడం జరుగుతుంది ఈ పెయింట్. సో మీ ఇంట్లో ఎలాంటి పెయింట్స్ ఉన్నాయనేది నాకు కామెంట్లో పెడితే నేను ఇట్లా మీకు అది చెప్పడానికి వీలుంటుందండి.
సో ఫ్రెండ్స్, ఇక చూశారు కదా ఈ వీడియో. ఇది నచ్చితే మాత్రం పది మందికి మీరు షేర్ చేయండి. ఇప్పుడు డ్రై అయిపోయిన తర్వాత ఇదంతా మొత్తం పై కలర్ కింది కలర్ అంతా సేమ్ వస్తుంది, అది మీరు గమనించగలరు. నేను ఆన్ the స్పాట్లో అప్పుడప్పుడే నేను వీడియో తీయడం జరిగింది. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దు. బాయ్.